Hi friends, welcome to Delta News. హిమాలయాల్లో మాత్రమే కనిపించే అరుదైన పుష్పం బ్రహ్మకమలం గుంటూరు జిల్లా కొల్లిపర మండలం వల్లభాపురం గ్రామంలో వికసించింది. వల్లభాపురం గ్రామానికి చెందిన ఆరుమళ్ళ గోపిరెడ్డి గృహంలో శనివారం రాత్రి పది గంటల నుంచి పన్నెండు గంటల మధ్యలో సుమారు ఎనిమిది బ్రహ్మకమలం పుష్పాలు వికసించినట్లు గోపిరెడ్డి డెల్టా న్యూస్కు వెల్లడించారు. హిందూ పురాణాల్లో బ్రహ్మకమలం పుష్పానికి ఎంతో విశిష్టత ఉంది. శ్రీ మహావిష్ణువు నాభి నుంచి బ్రహ్మకమలం ఉద్భవించిందని, అలాగే బ్రహ్మదేవుడు బ్రహ్మకమలం పుష్పం నుంచి ఉద్భవించాడని పురాణాల్లో పేర్కొనబడింది. బ్రహ్మకమలం పుష్పం రాత్రి సమయాల్లో మాత్రమే వికసిస్తుంది. ఈ నేపథ్యంలో గోపిరెడ్డి కుటుంబం పుష్పాలు వికసించిన అనంతరం హారతులిచ్చి ప్రత్యేక పూజలు చేశారు. సుమారు మూడేళ్ల క్రితం ఈ మొక్కను హైదరాబాద్ నుంచి తెచ్చి పెంచుతున్నట్లు గోపిరెడ్డి తెలిపారు. గత ఏడాది కూడా తమ గృహంలో బ్రహ్మకమలం పుష్పాలు వికసించాయని ఆయన వెల్లడించారు. ఫ్రెండ్స్, ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.